హాయ్ ధనుష్,
ఎలా ఉన్నారు? బాగున్నారా? అమ్మ నమస్తే అమ్మా. మీ ఫుడ్ తిన్నాము, చక్కగా పడుకున్నాం. ఇప్పుడు లేచారు అందరూ చక్కగా.
నేను బయటికి వెళ్ళిపోతున్నా.
ఒకసారి ఇటు తిరుగు, ఎక్స్ప్రెషన్ క్యారీ చేసుకుంటా క్యాచ్.
ఇంకా నాయన ఏమి పావని రామ్మా. ఎంతమంది ఉన్నా లేడీస్ ఉంటే రెడీ. మీ బాబు
ఇంకా ఇంకా అన్న కొద్దిగా ఇటు.
ఇది వచ్చిందా? రండి.
ఏమన్నా మీరు?
ఏయ్,
అన్న కళ్యాణ్ అన్న అది ఇస్తే
అమ్మ నువ్వు కూడా ఇద్దరు కలిసి చేయండి రా.
నెల్లూరు దగ్గర ఉన్న బుచ్చిరెడ్డిపాలెంకి వచ్చాము శ్రీరామనవమి సందర్భంగా. చాలా చాలా హ్యాపీగా ఉంది. నేను, అప్పారావు గారు, అలాగే వినోదిని, పవన్ గారు, మా మమన్ గారు, అలాగే స్వాతి గారు, మేమందరం ఇవాళ ఎంటర్టైన్ చేయడానికి మన ఊరికి వచ్చాం. చాలా హ్యాపీగా ఉంది. సో దీంట్లో భాగంగా ఈ మన ధనుష్ మొబైల్స్ ఎలక్ట్రానిక్స్ అండ్ కూలర్స్, అలాగే ఇక్కడ మిక్సీలు, అలాగే మొబైల్స్ చాలా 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 రీజనబుల్ రేట్లు ఉన్నాయండి. ఇందాక మేమంతా పర్చేజ్ చేద్దాం చూసాం, చాలా బాగుంది. ముఖ్యంగా అప్పారావు గారు ఆల్రెడీ తీసేసుకున్నాడు, వినోదిని ఆల్రెడీ లైన్లో ఉంది తీసుకోవడానికి. నేను కూడా ఇప్పుడే కొనుక్కున్నాను, చాలా హ్యాపీగా ఉంది. అన్ని రీజనబుల్గా ఉన్నాయి. మామూలుగా మనం నెల్లూరుకి వెళ్ళి తీసుకుంటామండి, అక్కర్లేదండి. మనం హ్యాపీగా ఇక్కడ మన బుచ్చిరెడ్డిపాలెంలో హ్యాపీగా తీసుకోవచ్చు. మీకు
బుచ్చిరెడ్డిపాలెంలో ధనుష్ mobiles and electronics and home appliances shop visit చేయడం జరిగింది. సో మామూలుగా ప్రతి ఇంట్లో ఈ మధ్యకాలం చూసినట్టయితే ఎలక్ట్రానిక్స్ అనేది కామన్ గా మారిపోయాయి. సో ఫోన్ నుంచి ఏసీ వరకు ప్రతి ఒక్కటి కామన్ గా ఉండిపోతున్నాయి. సో ఎక్కడ షాప్ చేయాలి, ఎక్కడ తీసుకుంటే నాణ్యమైనటువంటి క్వాలిటీ అలాగే బెస్ట్ ప్రైజెస్ మనకు దొరుకుతుంది అనుకునే వాళ్ళందరికీ కూడా మన బుచ్చిరెడ్డిపాలెంలో ధనుష్ ఎలక్ట్రానిక్స్ అండ్ మొబైల్స్ వాళ్ళు అతి తక్కువ ధరలో బెస్ట్ ప్రైజెస్ కి మనకి హోమ్ అప్లయన్సెస్ తో పాటుగా ఎలక్ట్రానిక్స్ అన్ని కూడా అందిస్తున్నారు. సో కొత్త ఫోన్లు, కొత్త మోడల్స్ ట్రై చేయాలనుకున్న వాళ్ళందరూ కూడా మన ధనుష్ మొబైల్స్ లో కొత్త ఫోన్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. సో మేమైతే మా టీమ్ తో పాటు రావడం జరిగింది. సో చక్కగా చూడడం జరిగింది. కొన్ని ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ కూడా కొనుగోలు చేయడం కూడా జరిగింది. కాబట్టి సో ఎంతో దూరం వెళ్లకుండా, సో వస్తువులు కొనుక్కోవాలనుకుంటే ఇక్కడ నెల్లూరు వరకు, సిటీ దాకా వెళ్ళిన అవసరం లేకుండా మన బుచ్చిరెడ్డిపాలెంలోనే అద్భుతమైనటువంటి ఎలక్ట్రానిక్ షోరూమ్, అలాగే హోమ్ అప్లయన్సెస్ మొబైల్ షోరూమ్ ఉంది మన ధనుష్ ఎలక్ట్రానిక్స్ అండ్ మొబైల్ షోరూమ్. కాబట్టి మీరందరూ కూడా విచ్చేసి మీ అవసరమైనటువంటి ప్రతి ఒక్క వస్తువుని అతి తక్కువ ధరలో చక్కగా కొనుగోలు చేసుకోవాల్సింది రిక్వెస్ట్ చేస్తూ all the best Dhanush electronics and electronics mobiles and automobile showroom.
ఏమండి, ఇక్కడ ఇన్స్టాల్మెంట్లు కూడా ఉన్నాయండి వినోద్ గారు.
Thank you.
ముఖ్యంగా బుచ్చిరెడ్డిపాలెంతో నాకు మంచి అనుబంధం ఉంది. చాలా సంవత్సరాల తర్వాత మేము నెల్లూరు వరకు వస్తాం. బుచ్చిరెడ్డిపాలెంతో 2007 నుంచి నాకు అనుబంధం ఉంది. ఈరోజు శ్రీరామచంద్రుల వారి శ్రీరామనవమి సందర్భంగా ఉత్సవ కమిటీ పెద్దలు దేవాలయం వారు మాలకొండయ్య గారు, వారి కుమారుడు ప్రశంసల గాయకుడు మమన్, నాకు ఎంతో ఇష్టమైనటువంటి అబ్బాయి, వారి కుటుంబం ప్రతి సంవత్సరం కూడా కళాకారులు పిలిపించడం, గౌరవించడం చేస్తారు. మరి ఉదయాన్నే మేము నెల్లూరు వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా ప్రేమగా చూశారు. అన్నయ్య గారికి చాలా చాలా ధన్యవాదాలు. అలాగే మా మమన్, అలాగే సత్యభామ కాంబినేషన్లో పెద్ద హిట్స్ ఉన్నాయి ఇక్కడ. అటువంటి వారి ఫంక్షన్కి రావడం అనుకోకుండా మా కళ్యాణ్ అమ్మాయి సునంద వారి మర్యాద పూర్వకంగా ఆహ్వానించారు. ధనుష్ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్ షాప్కి మీ వ్యాపారం దినదిన అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు మధ్యాహ్నం ఇంటికి వచ్చినప్పుడు మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకున్నారు. చాలా సంతోషం. మరి ఆ సీతారామచంద్ర వారి మీ అందరికీ ఆయురారోగ్యంతో మరింత ముందుకు నడిపించాలని మరొకసారి మాలకొండయ్య గారికి హృదయపూర్వక ధన్యవాదాలు ఈ కార్యక్రమానికి మమ్మల్ని పిలిపించినందుకు. Good luck to.